స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా, జీవం గల తండ్రి, మహిమ స్వరూపి అయిన మా దేవ, మా ప్రభువా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో యేసయ్య ప్రార్థించటికి యొక్క తరుణాన్ని ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. పరిశుద్ధాత్మ తండ్రి, నీవే కనికరించి నైనా ప్రతి ఒక్కరిని కటాక్షించి నీ కరుణా కటాక్షంతో ప్రతి ఒక్కరిని నీవే కాపాడండి. దేశంలో, రాష్ట్రంలో, జిల్లాలో, ఇతర దేశాల్లో కలుగుతున్న క్రైస్తవులకు విరోధంగా ఉంటున్న ప్రతి ఆటంకాలు తొలగించు. క్రైస్తవ సంఘాలకు విరోధంగా ఉంటున్న అడ్డంకులు, శోధనలు తొలగించు. బలహీనతల నుండి విడిపించునైనా సంఘాలకు విరోధంగా, యేసయ్య చర్చిలకు విరోధంగా కలుగుతున్న ఆటంకాలు నీవే తొలగించు తండ్రి. నీకు వందనాలు. వారి తలంపులు మార్చు, వారి ఆలోచనలు మార్చు, వారి జీవితాలను సరిచేయి తండ్రి. నీకు వందనాలు. నీకు విరోధమైనది ఏది వర్ధిల్లదని వాగ్దానం చేసిన దేవుడు, క్రైస్తవ సంఘాలను కూలగొడుతున్న వారిని మార్చు, వారి జీవితాలను సరిచేయి, ఆ దేశాలను మార్చు, రాష్ట్రాలను మార్చు, ఆ మూటాను మార్చి తండ్రి, వారికి రక్షణ దయచేయి, మారు మనసు దయచేయి తండ్రి. నా దేశానికి, రాష్ట్రానికి, జిల్లా యేసయ్య సంఘాలకి ఏ హాని, ఏ ఆటంకాలు కలగకుండా నా దేశం కాపాడబడునుగాక, నా దేశ క్రైస్తవం కాపాడబడునుగాక. నీవే రక్షించండి, బాగు చేయి. నీ కృపతో నింపినైనా సంఘాలు కూలగొడుతున్న వారిని, సంఘాలు కాల్చివేస్తున్న వారిని మార్చండి తండ్రి. అమెరికాలో భయంకరంగా తండ్రి అనేకులను చంపివేస్తుండగా వారందరికీ రక్షణ దయచేయి, మారు మనసు దయచేయి తండ్రి. ఏ సంఘాన్ని ముట్టుకోకుండా, ఏ సంఘాన్ని కూల్చకుండా వారి హృదయాలను మార్చు, వారి తలంపులను మార్చు, వారి ఆలోచనలను మార్చి తండ్రి. ప్రతి గలిబిలి, శోధన, చీకటిని బంధించు తండ్రి. నీకు నీ రాకడకు సూచనలునైనా కనబడుతుండగా తండ్రి సహాయం చేయి తండ్రి. నీ రాకడ వరకు నమ్మకంగా ఉండుటకు నీ కృప సహాయం చేయి తండ్రి. ప్రతిదీ చేయించుటకు నీ శక్తిని దయచేయి, నీ ఆత్మను దయచేయి, నీ బలము దయచేయి. నీ